ఫామ్ ఈరోజు మల్లపల్లి మార్కెట్లో ఉన్నాం. ఈరోజు ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు ధరలు ఏం నడుస్తుందో తెలుసుకుందాం. ఇగో ఇవి, ఇది ఒకటి ఇరవై వేలు అంటున్నారు, ఇది పద్దెనిమిది వేలు అంటున్నారు. ఇగో వీళ్ళు పొద్దుగాల వచ్చినాడు దవా దడా చెప్తలేరు. ఇగో వారం నడుస్తున్నాయి. ఒకటొకటి పన్నెండు వేలు అంటున్నారు పిల్లలు ఇవి మాచర్ల. ఇవి ఇవి అంట ఇరవై వేలు జత అంట పిల్లలు. పన్నెండు కిలోల మాంసం, పది కిలోల మాంసం వెళ్ళినట్టున్నది. బేరం నడుస్తుంది. అయ్యో ఎంతకైంది బేరం తెలుస్తలేదు. రెండు అయితే తీసుకున్నారు, నాలుగు తొమ్మిది తొమ్మిది వేలకి బేరం నడుస్తుంది. అయ్యో ఇక్కడ ఏం నడుస్తుంది చూద్దాం. ఇగో ఇక్కడ మేకపోతులు ఉన్నారు. మేకపోతు ఎట్లా అట్లా ఇగో ఎట్లా జత ఉన్నది ఇలాగ అడిగి చెప్తే వీళ్ళు చెప్తలేరు. బేరం నడుస్తుంది. ఒక్కొక్కటి ఏడు వేలు అంటున్నారు మేకపోతులు. బేరాలు నడుస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ ఇది ఒకటి మాచర్లో ఉన్నది పెద్ద ఠగరు ముప్పై ఐదు వేలు అంట. కొంచెం డిమాండ్ డల్గా ఉన్నది, థర్టీ టూ థౌజండ్. ఇదంతా ఈరోజు జీవాలు రాలే. ఈరోజు ఎండ ఎండాకాలం ఉన్నది బాగా అంతా, ఇంకా జీవాలు అయితే ఏం రాలే. So friends, thanks for watching my video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.